సమగ్ర కార్మిక వ్యవసాయ చట్టాలు అమలు చేయాలని ఈరోజు కరీంనగర్ జిల్లా కేంద్రంలో విలేకరులతో మాట్లాడుతున్నాము. అదేవిధంగా ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలలో భాగంగా కార్మికులకు, ఉపాధి కార్మికులకు, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేల రూపాయలు అమలు చేయాలి. ప్రతి కార్మికుని అకౌంట్లో పన్నెండు వేల రూపాయలు అందించాలని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నది. అదేవిధంగా ప్రతి గ్రామంలో ఉపాధి హామీ పని ప్రదేశాలలో సదుపాయాలు కల్పించాలి. అదేవిధంగా వారికి రోజు కూలి ఆరు వందల రూపాయలు, రెండు వందల రోజులు పని దినాలు కల్పించాలని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం కోరుతున్నది. లేని ఎడల ఎడల రాబోయే రోజుల్లో కార్మికులతో కలిసి కలెక్టరేట్ ముందు కానీ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతాం. కావున గ్రామాలలో పని ప్రదేశాలలో కూడా సదుపాయాలు కల్పించాలి. అదేవిధంగా అమలు పరుస్తున్న ఈ యొక్క పన్నెండు వేల రూపాయలను తక్షణమే అమలు చేయాలని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.